గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయము 3వ శ్లోకం. న రూపమస్యేహ తథోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేణ చిత్వా. ఈ సంసార వృక్షమును బావుగా పరిశీలించి చూచినచో ఇందు వర్ణింపబడిన రీతిగా లభ్యము కాదు. ఎందుకంటే ఇది ఆదియు అంతము సరైన స్థితియు లేనిది. కనుక అహంకార మమకార వాసనారూపములైన వేర్లు ఊడలు కలిగిన ఈ సంసార రూప అశ్వత్థ వృక్షమును అంటే రావి చెట్టును నిశితమైన వైరాగ్యమనడి శస్త్రముతో ఖండించవలయను. ఇది ఈ శ్లోకానికి తాత్పర్యం. చాలా తేలిగ్గా తెలుసుకుందామండి. ఓ పెద్ద చెట్టు ఉందనుకుందాము. రావి చెట్టు పేరే వాడారు, కానీ రావి చెట్టు దేవతా వృక్షం కదండి, కాబట్టి ఉదాహరణగా నేను అది చెప్పలేను. ఇంకేదైనా ఒక పెద్ద మర్రి చెట్టు, ఏదైనా పెద్ద శాఖలు ఓడలు అన్నీ కలిగిన పెద్ద చెట్టు ఉందనుకుందాం కాసేపు. ఆ చెట్టుని కొట్టేయాలి, ఖండించాలి. ఎలా చేస్తారు చెప్పండి? ఎలా చేస్తాము? డైరెక్ట్గా కాండాన్ని కట్ చేయలేం. కాండాన్ని కట్ చేయమంటే అంత పెద్ద భారీది అలాగే పడిపోతుంది, చాలా ఇబ్బందులు అవుతాయి. అలా కట్ చేసి తీసుకెళ్ళలేం కూడా. ఆ చెట్టును కొట్టాలంటే దానికి ఒక మార్గం ఉంది. ముందు ఆ పైన చిన్న చితగా కొమ్మలు కొట్టాలి, అవునా? ఆ తర్వాత పెద్ద పెద్ద కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మలు కట్ చేయాలి. అవన్నీ పడిపోతూ ఉంటాయి కింద, వాటిని సపరేట్ చేయాలి, దూరం పెట్టేయాలి. ఆ తర్వాత కాండం ఏదైతే ఉంటుందో చెట్టుకి కాండం లేదా మొద్దు అని కూడా అంటారు దాన్ని తెలుగు భాషలో. అది ఏదైతే ఒక స్తంభంలో ఆ మొద్దు ఉంటుందో అప్పుడు దాన్ని కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఆ మొద్దుని లేదా చెక్కని వినియోగిస్తారు. ఈ చెక్కతోటి రకరకాల పరికరాలు చేస్తారు కదా, దానికి ఆ చెక్క వినియోగిస్తారు, అవునా? అలాగే సంసారం అనే మహావృక్షం ఒకటి ఉంది, చూస్తున్నాం కదా మనము ఇంతకుముందు 1-2 శ్లోకాలు దీని గురించి కంప్లీట్గా చెప్పుకున్నాం మనము. భగవంతుడు మూలవేరై ఉన్నాడు, మదర్ రూట్ అయి ఉన్నాడు. ఆ పైన కనిపించే కాండం ఏదైతే ఉందో అది బ్రహ్మ. అక్కడ నుంచి వస్తున్న పెద్ద శాఖలు, దాంట్లో ఉపశాఖలు, దాని మీద మరలా ఆకులు, చిగుర్లు, పువ్వులు, పండ్లు ఇలాంటివన్నీ ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమస్త ప్రాణికోటి త్రిగుణములు అనే జలములు తడుపుతూ ఉంటే ఆ సంసారమైన వృక్షం పెరిగి పెద్దవుతూ వస్తుంది. విషయవాసనలు, వ్యామోహములు, భౌతిక ఆకర్షణలు ఇవన్నీ కూడా చిగుళ్ళు, ఆకులు లాంటివన్నీ కూడా ప్రాణకోటి అని భగవంతుడు ఈ మహా సంసారాన్ని ఒక మహావృక్షముతోటి పోల్చుకొచ్చాడు. ఇప్పుడు భగవంతుడు ఏం చెప్తున్నాడు? వైరాగ్యము అనే ఒక శస్త్రంతో దీన్ని నరికేయాలి, ఖండించాలని చెప్తున్నాడు. మనము ఒక కత్తి తీసుకొని చెట్టుని ఖండించినా కూడా కాండం వరకు పోతుంది, కానీ నేలలో భూమిలో స్థాపితమై ఉన్న వేరు పోతుందా? వేరుని తీయలేం కదా. ఆ వేర్లు ఎక్కడెక్కడికో వ్యాపించి ఉంటాయి, తల్లి వేరు చెట్టు వరకు తీసేయగలము, అవునా? కాబట్టి అంతవరకు భగవంతుడు అనే మూల వేరు ఏదైతే ఉందో అది విడిచిపెట్టి, కాండం అంటే బ్రహ్మదేవుడి దగ్గర నుండి నీకు కనిపించేదంతా కూడా మాయామయమైన సంసారమే, దానిని ఖండించి వెయ్యాలి. ఎలా ఖండించి వెయ్యాలి? మామూలు చెట్టుకి గొడ్డలో ఇప్పుడు వచ్చే మిషన్లో సరిపోతున్నాయి. సంసారం అనే వృక్షాన్ని ఖండించడానికి వైరాగ్యము అనే గొడ్డలు కావాలని పరమాత్ముడు ఎంత అందంగా వివరించి తేలికగా అర్థమయ్యేలా చెప్తున్నాడో చూడండి. అర్జునుడికి ఇంత తేలిగ్గా చెప్పాలా అంటే ఆహా కాదు, అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని పరమాత్ముడు ఈ భగవద్గీత మనందరికీ చెప్తున్నాడు కాబట్టి మనకి తేలిగ్గా అర్థమయ్యే విధంగా స్వామి ఎన్ని జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ఉదాహరణలతో చెప్తున్నాడో చూడండి. సంసారం అనే వృక్షాన్ని ఖండించడానికి వైరాగ్యం అనే శస్త్రము లేదా గొడ్డలి కావాలి. వైరాగ్యం ఎలా ఏర్పడుతుందండి? అంత తేలిగ్గా ఏర్పడుతుందా వైరాగ్యము? విషయమోహాలు వీటన్నిటి మధ్యలో మనము ఇరుక్కొని ఉన్నాం. ఏది చూస్తే అది కన్ను ఆకర్షిస్తుంది, ఏది వింటే దానికి చెవి ఆకర్షితమవుతుంది, ఏ వాసన జరిగితే దానికి ఆహా అని ముక్కు పరవశించిపోతుంది, ఏది చూస్తే అది చక్కగా తినాలి యమ్మీ యమ్మీగా అని నోరు నాలుక ఆరాటపడుతూ ఉంటాయి. ఏది చూసినా కూడా బడబడా మాట్లాడేసేయాలి, అడగాలి, కడగాలి, చెయ్యాలి, చెప్పాలి అని నోరు ఆరాటపడుతూ ఉంటుంది. చేతులు చర్మము ఏవైనా తాకాలని, తీసుకోవాలని, పొందాలని ఆరాటం. కాళ్ళకి ఎక్కడెక్కడికో పోయి తిరిగి రావాలి, చూసి రావాలి, చేసి రావాలని ఆరాటం. ఈ ఆరాటాలన్నీ కూడా అణచాలి అంటే ఇంద్రియాలన్నీ అణగాలి, అవునా? ఇంద్రియాలన్నీ ఎప్పుడు అణుగుతాయి? ఏది నిజమో ఏది నిజమో కాదో నీవు తరచి తెలుసుకుంటే ఇది నిజము కాదు కాబట్టి, అక్కర్లేనిది కాబట్టి, మనసు నీకు ఆ సూచనలు ఇస్తుంది కాబట్టి అటువైపుకి ఇంద్రియాలు పోకుండా ఉంటాయి, తద్వారా అణుగుతాయి. మరి అలా అవ్వాలంటే వివేకము అనే శక్తి కావాలి. యుక్తాయుక్త విచక్షణకి వివేకం అని పేరు. యుక్త అయుక్త, చేయదగినది చేయకూడనిది ఏది అనే విచక్షణ అంటే ఒక క్లారిటీ నీకుంది అంటే నీవు వివేకము కలిగిన వాళ్ళు మీరు అని అర్థం. ఆ వివేక శక్తి ఎలా వస్తుంది? జ్ఞానము ద్వారా వస్తుంది, అవునా? ఇది మంచి ఇది చెడు అనే విషయ పరిజ్ఞానం మనకి ఎలా తెలుస్తుందండి? జ్ఞానము ద్వారా తెలుస్తుంది. ఆ జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు వివేకంతో ఆలోచించడం మొదలు పెడతారు. మంచి చెడుల్ని, చెడు వదిలేసి మంచిది పరమార్థానికి పనికొచ్చే విషయం మాత్రమే పట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుంది? ఆటోమేటిక్గా మిగతా విషయాలు, అక్కర్లేని విషయాలన్నిటి గురించి వైరాగ్యం వచ్చేస్తుంది, విడిచిపెట్టేస్తారు, వెలివేసేస్తారు. ఇవన్నీ మనకు అక్కర్లేదోనో, మన జీవితానికి పనికిరావు, వద్దు వద్దు, వేస్ట్ విషయాలు ఇవన్నీ, మనం దీని గురించి ఒక్క సెకండ్ కూడా టైం వేస్ట్ చేయకూడదు అని ఒక క్లారిటీ తోటి జ్ఞాని ఉంటాడు. తనకి ఏం కావాలన్న విషయం గురించి క్లారిటీతో ఉంటాడు. తనకు కావాల్సిన విషయాన్ని పట్టుకుని సాధన చేసుకుంటూ మిగతా విషయాల్ని పట్టించుకోడు, అంటే వదిలేశాడు. అంటే ఏమిటి? వైరాగ్యవంతుడు. అలాంటి వైరాగ్యవంతుడికి సంసారం అనే వృక్షం కట్ అవుతుందంటే కట్ అయిందా లేదా?
మనం ఇవేమీ పట్టుకోవడం లేదు కదా, అక్కర్లేదు కదా మనకి. మంచి ఏడో చెదేంటో, ఏం కావాలి, ఏది అక్కర్లేదు అన్న విషయాలు మనం క్లియర్గా తెలుసుకున్నామంటే సంసారం కట్ అవుతుందనే అర్థం. ఈ వృక్షాన్ని మనము జన్మల పరంపరని, కర్మబంధాలని ఛేదిస్తున్నాము. ఎలా? వైరాగ్యం అనే ఖడ్గంతో ఛేదిస్తున్నాము అని అర్థం. కాబట్టి ఏం అలవర్చుకోవాలి అంటే జ్ఞానం అలవర్చుకోవాలి. జ్ఞానము లేకపోతే వివేక శక్తి నష్టపోతుంది, మనలో వివేకము నశించిపోతుంది. అప్పుడు మనము అజ్ఞానులుగా, పిచ్చివాళ్ళుగా, ఉన్మాదులుగా మిగిలిపోతాము. ఇది జన్మ పరంపరలకు, కర్మబంధాలకు కారణమవుతుంది. కాబట్టి వివేకము చాలా అవసరము. అది జ్ఞానము ద్వారా సంప్రాప్తిస్తుంది. ఎప్పుడు యుక్తాయుక్త విచక్షణ ఉంటుందో వాళ్ళు ఆటోమేటిక్గా వైరాగ్యవంతులు అయిపోతారు. ఆ వైరాగ్యం వలననే ఈ సంసారం మనకి దూరం అవుతుంది. సంసారంలో ఉన్నా తామరాకు పైన నీటి బొట్టులా ఉండే సంసారం మనకి దూరం అవుతుంది. సంసారము అనే ఈ మహావృక్షాన్ని వైరాగ్యము అనే ఖడ్గంతో నరికి పడవేయాలి అని స్వామి చెప్పిన దాంట్లో అంతరార్థం ఇది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.